నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీకి మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ ఉంది. అయితే ఆ సంస్థ రాజకీయ ముఖమే బీజేపీ. అయితే మొదట ఆర్ఎస్ఎస్లో సేవకులుగా పనిచేసి వారు ఆ తర్వాత కాలంలో బీజేపీలో చేరి ప్రజా జీవితంలోకి వస్తూ ఉంటారు. అలాంటి వారికే పెద్దపీట వేసి పదవులు అప్పజెప్పే సాంప్రదాయం బీజేపీలో మొదటి నుంచి కూడా ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, వెంకయ్యనాయుడు సహా ఎంతోమంది బీజేపీ నేతలు ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళని చెప్పుకోవాలి. అందుకే వారు బీజేపీలో ఉన్నత స్థానాలు కూడా చేరుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోదీ నేపథ్యం కూడా ఆర్ఎస్ఎస్ నుంచే మొదలైంది. అయితే ఆయన ఏకంగా మూడున్నర దశాబ్దాల పాటు ఆర్ఎస్ఎస్లో పనిచేసి ఆ తర్వాత బీజేపీలోకి వచ్చారు. ఇవన్నీ ఎందుకు అంటే ఆర్ఎస్ఎస్ పునాది మీదనే ఇవాళ బీజేపీ భవన నిర్మాణం కూడా జరుగుతూ వస్తుంది. అయితే మోదీ హయాంలో మాత్రం ఆర్ఎస్ఎస్ ప్రాతినిధ్యం తగ్గిందన్న మాట మాత్రం చాలామంది చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మంత్రి పదవులు అందుకున్నటువంటి వారిలో అనేక మంది ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వారికే కొంత ప్రాధాన్యత ఇస్తూ పోయారు. దానివల్ల బీజేపీ కార్పొరేట్ శక్తులకు నిలయంగా మారింది అనే భావన ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఆ భావనను తొలగించాలన్న ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ కొంత సీరియస్గానే కంకణం కట్టుకుంది. ఈసారి మాత్రం ఆర్ఎస్ఎస్ జోక్యం మోడీ మంత్రివర్గం కూర్పులో ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. దాదాపుగా మూడున్నర దశాబ్దాల క్రితం ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా జీవితాన్ని ప్రారంభించినటువంటి శ్రీనివాస్ వర్మకు అనూహ్యంగా నర్సాపురం లోక్సభ టికెట్ దక్కడం వెనుక కూడా కొంత ఆర్ఎస్ఎస్ ఉంది అనే ప్రచారం ఉంది. అలాగే ఆయన ఇవాళ గెలిచిన తర్వాత కూడా ఇలా గెలిచి అలా రాగానే ఏకంగా కేంద్ర మంత్రిని చేయడం వెనుక కూడా ఆర్ఎస్ఎస్ దీవెనలు ఉన్నాయనే ఒక చర్చ ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తుంది. దాంతో ఏపీ నుంచి గెలిచినటువంటి ముగ్గురు ఎంపీల్లో కూడా బీజేపీ తొలి ప్రాధాన్యత ఏంటి అనేది మాత్రం అర్థమవుతోంది అనేది ఇవాళ చాలామంది విశ్లేషకుల యొక్క భావన. ఎందుకంటే ఎంపీల సంఖ్య కోసం ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వారికి టికెట్లు ఇచ్చినా కూడా మంత్రి పదవుల విషయంలో మాత్రం ఖచ్చితంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ చాలా శ్రద్ధగా ఉంది అన్నదానికి ఖచ్చితంగా ఆ దిశగానే ఎంపిక జరిగింది అనే దానికి కూడా ఇవాళ ఎంపిక చూస్తే అర్థమవుతుంది. ఇక తెలంగాణ విషయం తీసుకుంటే ఇక్కడ కూడా ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఆర్ఎస్ఎస్ నేపథ్యం కలిగినటువంటి వారే కావడం విశేషం. సో కిషన్ రెడ్డి అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఆర్ఎస్ఎస్లో పనిచేస్తూ అలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ స్థితికి చేరుకుందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన దగ్గర నుంచి మొదటి నుంచి చూసినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పే మాట కూడా ఇదే. అయితే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో సికింద్రాబాద్ నుంచి తొలిసారిగా ఎంపీగా గెలిచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి విస్తరణలో ఆయన కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రిగా కేబినెట్ ర్యాంక్ పదవిలో కూడా నియమితులయ్యారు. అయితే ఈసారి కూడా తొలి దఫాలోనే మోడీతో పాటుగా ఆయన ప్రమాణం చేశారు. అలాగే మరో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి నేత కూడా కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్, ఆయన కూడా తన జీవితంలో సగం భాగం ఆర్ఎస్ఎస్కే కేటాయించారు. ఇక కరీంనగర్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి ఆయన రెండోసారి కూడా ఖచ్చితంగా ఎంపీగా గెలిచారు. ఇక గతంలో ఆయన కేంద్ర మంత్రి అవుతారని అనిపించినప్పుడు కూడా అది ఎక్కడ జరిగినటువంటి దాఖలు కనిపించలేదు. కానీ ఈసారి మాత్రం అది నిజమైంది. సో తెలుగు రాష్ట్రాల నుంచి ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరికి కూడా కేంద్ర క్యాబినెట్లో బెర్తులు అయితే దక్కలేదు. అయినప్పటికీ కూడా ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వారికి పార్టీ బాధ్యతలు అప్పగించాలని కూడా బీజేపీ ఇప్పటికే నిర్ణయించింది. ఆ కోవలోనే ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి పదవి ఇస్తారన్న ఒక వార్తలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ సీన్ కట్ చేసి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటెలను నియమించబోతున్నట్టు తెలుస్తుంది. అదే టైంలో ఏపీలో దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా స్పీకర్ పదవి అనే చర్చ, ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అది దక్కకపోతే ఆమె ఖచ్చితంగా పార్టీ ప్రెసిడెంట్ గానే మరింత కాలం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తం మీద చూస్తే బీజేపీ ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా దెబ్బతినడానికి, పార్టీ పునాదులు బలహీనం కావడానికి కారణం అన్వేషిస్తూనే తిరిగి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్నే కొంత బీజేపీ ఇవాళ నమ్ముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తద్వారా ఖచ్చితంగా క్యాబినెట్ ఇవాళ బెర్తులు తగ్గినటువంటి వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్, అట్లాగే ఆర్ఎస్ఎస్ నాయకులు, ఆర్ఎస్ఎస్ ఆశీస్సుల మీదే ప్రధానంగా ఇవాళ పెద్దపీట వేసినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా బీజేపీలో పదవులు కేంద్ర మంత్రులు దక్కడం పట్ల ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ ప్రభావం ఉందని మీకు అనిపిస్తే మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.